ఓం నమ శివాయ. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. స్వామి, పొదిల్లో ఈరోజు ఓంగుండం ఏర్పాటు చేయడం జరుగుతుంది స్వామి. భజన కార్యక్రమం కృష్ణస్వామితో ఏర్పాటు చేయడం జరుగుతుంది స్వామి. ప్రతి ఒక్కరూ వచ్చి అయ్యప్ప స్వామి దీవెనలు అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం స్వామి. భారీ ఏర్పాట్లు చేయడం అయితే జరుగుతుంది స్వామి. పొదిలి, దర్శి, కనిగిరి ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్న స్వాములందరూ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం స్వామి. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. స్వామి, ఈరోజు పొదిలి, ప్రకాశం డిస్టిక్ పొదిలి మండలం పొదిలిలో అయ్యప్ప స్వామి ఓం గుండం ఏర్పాటు చేయడం జరుగుతుంది స్వామి. భారీ స్థాయిలో ప్రతి ఒక్కరూ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం స్వామి.
Darcy Veera Brahmam Carpenter identified.